Bharath blissful wisdom. వాల్మీకిమహాఋషి గారి జీవిత చరిత్రని తప్పు విధంగా ప్రచారం చేశారండి. అసలు నిజ చరిత్ర ఏంటో చూద్దాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. కవిత అనే దివ్య వృక్షం యొక్క శాఖల మీద ఉండి రామారామ అని అతి మధురంగా పాడుతున్న వాల్మీకి కోకిల అనే మహర్షికి నమస్కరిస్తున్నాను. వాల్మీకిమహాఋషి చాలా పురాతనమైన త్రేతాయుగానికి చెందిన మహాతపస్వి మహర్షి. ఆదికవి అని భారతీయులు గౌరవంగా ప్రేమగా పిలుచుకుంటారు వాల్మీకి మహర్షిని. శ్రీరాముడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో వాల్మీకిమహాఋషి తమసానది దగ్గర తన ఆశ్రమంలో ఉండేవారు. ఆయన ప్రచేతస మహర్షి గారి 10వ కుమారుడు. ఈ విషయాన్ని ఆయన రామాయణంలో శ్రీరాముని నిండు సభలో ప్రతిజ్ఞాపూర్వకంగా ప్రకటించారు. ఆశ్వయుజ పూర్ణిమ నాడు బ్రహ్మర్షి ప్రచేతసునికి 10వ కుమారుడిగా జన్మించారు వాల్మీకిమహాఋషి. ఆయన తన ప్రాథమిక విద్యని తండ్రిగారి దగ్గర నేర్చుకుని విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తండ్రిగారి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. ఆయన సన్యాస జీవితాన్ని గడిపారు. ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఆయన తపస్సుని, సన్యాస జీవితాన్ని ఎంచుకున్నారు. ఆయన చాలా తీవ్రమైన తపస్సుని, అతి నిశ్చలమైన తపస్సుని చేశారు. అప్పుడు ఆయన చుట్టూ పుట్టలు పెరిగాయి. తపస్సు ముగించి పుట్టలోంచి బయటికి వచ్చిన ఆ మహర్షిని చూసి ఋషులు, దేవతలు ఆయనని వాల్మీకి, వాల్మీకిమహాఋషి అంటూ జేజేలు పలికారు. అప్పటి నుంచి ఆయన వాల్మీకి మహర్షిగా ప్రసిద్ధి అయ్యారు. అంతేకాని ప్రచారంలో ఉన్న వేటగాడు ఋషిగా మారటం అనేది ఎక్కడా లేదు. ఈ విషయం మీద చాలామంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, చరిత్రకారులు చాలా పరిశోధనలు చేసి ఈ కథ ఈ మధ్యకాలంలో కొన్ని జానపద కథలతో వచ్చింది అని ఏకాభిప్రాయంతో నిర్ణయించారు. మహర్షి అంత తపస్సు చేయటానికి కారణం ఆయన ఆ మార్గాన్ని ఎంచుకున్నారు. ఆయన జీవిత లక్ష్యం ఆత్మసాక్షాత్కారం. ఈ విషయం ఆయన రచించిన యోగావశిష్టం చదివితే తెలుస్తుంది. ఆయన ఒక బ్రహ్మర్షి కుమారుడు, గొప్ప తపస్వి, ఆత్మసాక్షాత్కారం పొందిన పరమాత్మ అంశ. జన్మతః వచ్చిన లక్షణం ఆయనలో ఉండే అతి సున్నితమైన భావాలు. అది కేవలం ఒక మహర్షికి, బ్రహ్మవేత్తకు మాత్రమే ఉండే అహింసాతత్వం. వాల్మీకిమహాఋషి గొప్ప రచనా చాతుర్యం, సంగీతం పట్ల అపారమైన అభిమానం, సమతుల్యతతో ఉండే భావావేశాలు ఉన్న మహర్షి. ఇవి ఒక మహర్షి కుమారుడికి, ఒక బ్రహ్మర్షికి మాత్రమే సాధ్యం. ఒకరోజు మహర్షి వేటగాడు జంట పక్షుల్లో ఒక పక్షిని చంపటం చూసి చాలా బాధపడతారు. ఆ బాధలో ఒక శ్లోకం అనుకోకుండా ఆయన నోటి వెంట వస్తుంది. ఆ శ్లోకమే రామాయణ మహాకావ్యానికి నాంది శ్లోకం అయింది. బ్రహ్మదేవుని ఆదేశంతో, నారద మహర్షి ప్రోత్సాహంతో రామాయణ రచనను ప్రారంభించారు మహర్షి. ఆ మహర్షికి నమస్కరిస్తూ ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండునుగాక.